ఐపీఎల్ స్టార్ట్ అయిపోయింది. First match K K R versus R C B జరిగింది. rcb సూపర్గా గెలిచింది కూడా. అయితే rcb గెలుపులో కీలకంగా ఉన్నది ఎవరు? The one and only king Virat Kohli. కోహ్లీని ఆపడం చాలా కష్టం, కోహ్లీని ఎవరు ఆపలేరు అన్నట్టు ఆడిండు మనోడు. ఐపీఎల్ అంటేనే మనోడికి పూనకాలు వచ్చేస్తే మినిమం నాలుగు వందలు ఐదు వందల రన్స్ కొడుతూనే ఉంటాడు. ఈ సీజన్ కూడా అట్నే ఉండబోతుంది అని అందరికి తెలిసేటట్టు స్టార్ట్ చేసిండు అన్నమాట ఈ మ్యాచ్. అయితే ఈ మ్యాచ్ స్టార్ట్ అయిన వెంటనే kkr పర్ఫార్మెన్స్ కనుక మనం చూసుకుంటే ఈజీగా ఈజీగా రెండు వందలు దాటేస్తుంది అనుకున్నారు వాళ్ళు. ఫస్ట్ పది ఓవర్లలోనే నూట ఏడు రన్స్ కొట్టారు. ఆ రన్స్ దెబ్బకు rcb మళ్ళీ పాత విధంగానే బౌలింగ్ చేస్తున్నది. వాళ్ళ బౌలింగ్ లో పెద్ద మార్పులు రాలేదు అనుకున్నారు. కాకపోతే ఆ తర్వాత సెకండ్ పది ఓవర్లు కనుక మనం చూసుకుంటే జస్ట్ అరవై ఏడు రన్స్ మాత్రమే కొట్టారు. మెయిన్ గా krunal pandya krunal pandya super performance చేసిండు అనమాట, మూడు వికెట్స్ తీసి. కాకపోతే ఈ మ్యాచ్ స్టార్ట్ అయిన వెంటనే అందరూ ఆశ్చర్యపోయింది ఏంటంటే rcb ప్లేయింగ్ లెవెన్ చూసి ఆశ్చర్యపోయారు. ఎందుకు అంటే అందులో భువనేశ్వర్ కుమార్ లేడు. పది కోట్లు పెట్టి కొన్న భువనేశ్వర్ కుమార్ను ప్లేయింగ్ లెవెన్లోకి తీసుకుపోవడం ఏంది అని అందరూ చర్చించుకున్నారు అనమాట. కాకపోతే మనోనికి ఏదో జ్వరం వచ్చింది, అందుకే టీంలో లేడు అని వార్తలు వస్తున్నాయి. అందులో ఎంత నిజం ఉన్నా అనేది మనకు తెలియదు. కానీ భువనేశ్వర్ కుమార్కు జ్వరం వచ్చిందని తీసుకోకుండా యంగ్ పేసర్ రసిక్ దార్ను తీసుకున్నారు. కాకపోతే మనోడు పెద్ద ఇంపాక్ట్ అని చూపించలేదు. ఈరోజు మ్యాచ్ లో rcb బౌలింగ్ లో ఇంపాక్ట్ చూపించిందంటే ఇద్దరే ఇద్దరు, ఒకలేమో జోష్ హాజల్వుడ్, ఇంకోలేమో krunal pandya. వీళ్ళిద్దరు కాకుండా మరి ఏ బౌలర్ కూడా మెయిన్ గా సుయాష్ శర్మ రసల్ వికెట్ తీసిండు. కానీ kkr లో పర్ఫార్మెన్స్ చేసినట్టు kkr కి అగనిస్ట్ గా చేయలేకపోయిండు మనోడు. అదంతా పక్కన పెడితే rcb batting స్టార్ట్ అయిన తర్వాత phil Salt అట్నే Virat Kohli ఊచకోత కోసిర్రు అన్నమాట. పవర్ ప్లే కంటే ముందే, అంటే పవర్ ప్లే కంటే ముందే కనుక మనం చూసుకుంటే షారుఖ్ ఖాన్ ఫేస్ లో మొత్తం ఎక్స్ప్రెషన్స్ అన్ని మారిపోయినాయి. అంటే మేము ఓడిపోయినాం అనే విధంగా మనోడు ఫిక్స్ అయిపోయిండు పవర్ ప్లే కంటే ముందే. ఎందుకంటే ఐదు ఓవర్లు దాటిన వెంటనే ఎనభై పరుగులు దాటించేసిర్రు rcb ఓపెనర్లు ఇద్దరు. దాంతో మనోడు ఫిక్స్ అయిపోయిండు మేము ఓడిపోయినాం అని. అందుకే మనోడు మొత్తం డల్లు గూకున్నాడు అన్నమాట పవర్ ప్లే కాక ముందు నుండి. అసలు ఎవ్వరికి ఛాన్స్ వేయకూడదు అన్నట్టు phil Salt అట్నే Virat Kohli అగ్రెసివ్ ఆడిర్రు. కోహ్లీ కూడా బ్యాక్ టు బ్యాక్ సిక్స్లు కొట్టిండు ఫిఫ్త్ ఓవర్లో. అక్కడనే అర్థమైపోయింది మ్యాచ్ ఆర్సీబీదేనని. ఫ్యాన్స్ కూడా అందరు ఫిక్స్ అయిపోయారు. కాకపోతే first break through mystery spinner Varun Chakravarthy ఇచ్చింది కదా, అక్కడ కొంచెం గేమ్ ఏమన్నా టర్న్ అవుతుందేమో అనుకున్నారు కానీ ఏం టర్న్ కాలేదు. మెయిన్ గా పదకొండు ఓవర్లలోనే వరుణ్ చక్రవర్తి యొక్క నాలుగు ఓవర్లు అయిపోయినాయి. అంటే kkr అంత డెస్పరేట్ గా ఉన్నదన్నమాట, మాకు వికెట్ కావాలి వికెట్ కావాలని. అందుకే వరుణ్ చక్రవర్తిని ఫాస్ట్ ఫాస్ట్ గా బౌలింగ్ చేయించారు. కాకపోతే వాళ్ళు అనుకున్నది జరగలేదు. కోహ్లీ కూడా ఒక ఎండ్ నుండి వెళ్ళి వికెట్లు పడకుండా జాగ్రత్త పడ్డాడు. లాస్ట్ వరకు ఉండి గేమ్ ఫినిష్ చేసిపోయాడు మనోడు. అయితే ఈ మ్యాచ్ స్టార్ట్ అయిన వెంటనే కోహ్లీ ఓ రికార్డు బ్రేక్ చేసిండు. అది ఏంటంటే ఈ మ్యాచ్ విరాట్ కోహ్లీకి టీ ట్వంటీ కెరియర్ లో నాలుగు వందల మ్యాచ్, నాలుగు వందల మ్యాచ్లు ఆడిండు అన్నమాట Virat Kohli టీ ట్వంటీలలో. అంటే అటు టీమిండియాకు అట్నే ఇక్కడ rcb కలిపి మొత్తం నాలుగు వందల మ్యాచ్లు ఆడిండు మనోడు.
అట్నే kkr పైన ఈ రోజు చేసిన రన్స్ తోటి మొత్తం ఆ టీం పైన ఇప్పటికే వెయ్యి పరుగులు దాటిపోయిండు. The one and only player అంటే kkr పైన మొత్తం ముగ్గురు వెయ్యి పరుగులు కొట్టారు, డేవిడ్ వార్నర్, రోహిత్ శర్మ, Virat Kohli. కాకపోతే ఓవరాల్ గా చూసుకుంటే విరాట్ కోహ్లీకి ఇది ఫోర్త్ టీం, మనోడి ఇది ఫోర్త్ టీం అన్నమాట. మొత్తం ఒక థౌజండ్ రన్స్ కంప్లీట్ చేసాడు ఒకే టీం పైన. ఫస్ట్ సిఎస్కే, తర్వాత ఢిల్లీ, తర్వాత పంజాబ్, ఇప్పుడు kkr. మొత్తం ఈ నాలుగు టీంల పైన మనోడు వెయ్యి రన్లు కొట్టిండు. మనోడు ఒక్కడే ఇప్పటివరకు ఇటువంటి రికార్డ్ అనేది క్రియేట్ చేసిండు అన్నమాట. డేవిడ్ వార్నర్, రోహిత్ శర్మ ఇద్దరు జస్ట్ రెండు టీంల పైన కొడితే శిఖర్ ధవన్ ఒక్క టీం పైన కొట్టిండు. కాకపోతే Virat Kohli ఒక్కడే మొత్తం నాలుగు టీంల పైన వెయ్యి రన్లు అనేటివి కొట్టిండు అన్నమాట. అయితే కోహ్లీ కంటే ముందు ajinkya rahane కూడా సూపర్ గా పర్ఫార్మెన్స్ చేసిండు. మనోడు ఇక టీ ట్వంటీలలో ఏం ఆడతాడు, టెస్టులలోనే ప్లేస్ లేదు, టీ ట్వంటీలలో ఆడతాడా అని అందరు అంటుంటే టీ ట్వంటీలలో సడన్ గా కెప్టెన్సీ వచ్చింది, kkr కెప్టెన్సీ. కెప్టెన్సీలో తను రన్స్ వేయాలి, ఎందుకంటే రహానే రన్స్ వేస్తే అది తన కెప్టెన్సీ పైన కూడా ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే కెప్టెన్ గా తనే రన్స్ వేయనప్పుడు టీం ఎట్లా నడిపిస్తాడు అనే చర్చ జరిగింది. కాకపోతే అందరు అనుకున్నట్టే రహానే మంచిగా పర్ఫార్మెన్స్ చేసిండు. కాకపోతే వాళ్ళ టీం మాత్రం ఓడిపోయింది. మెయిన్ గా రహానే వికెట్ కీలకంగా మారింది అనమాట. ఎందుకంటే రహానే అవుట్ అయిన తర్వాత వాళ్ళకి పెద్దగా రన్స్ అనేటివి రాలేదు. రెండు వందలు దాటుతా అనుకున్న టీం నూట డెబ్బై దగ్గరనే ఆగిపోయింది. ఆ తర్వాత Virat Kohli Salt first power play లో మ్యాచ్ అని తొడగొట్టిర్రు. అనుకున్న విధంగానే వీలైనంత తొందరగా మ్యాచ్ ఫినిష్ చేయాలని చూసిర్రు, అట్నే చేసిర్రు కూడా. కాకపోతే ఈ మ్యాచ్ కు ముందు అంటే ఈ రోజే ఫస్ట్ మ్యాచ్ కదా, ఐపీఎల్ ఓపెనింగ్ సెరమనీ అనేది మాత్రం అంతంత మాత్రంగానే జరిగింది. రెండు వేల ఇరవై మూడులో మెయిన్ గా అహ్మదాబాద్ లో జరిగింది కదా, దానంతేం అనిపించలేదు. లాస్ట్ ఇయర్ కూడా ఏదో పర్లేదు అనుకుంటే ఈ రోజు ఇంకా దారుణంగా అయిందన్నమాట ఓపెనింగ్ సెరమనీ. మన ఐపీఎల్లో ఎప్పుడైనా సింగర్లు లైవ్ పర్ఫార్మెన్స్ చేస్తారు, అంటే లైవ్ గా వాడతారన్నమాట. కాకపోతే ఈ రోజు కనుక మనం చూసుకుంటే సింగర్లను క్లియర్ గా తెలిసిపోతుంది, వాళ్ళు జస్ట్ లిప్సింగ్ చేస్తున్నారని, వాళ్ళు వాడట్లేదు, జస్ట్ లిప్సింగ్ చేసిర్రు. కాకపోతే ఇంతకుముందు సీజన్లలో మనం చూసుకుంటే మనకు క్లారిటీ వస్తుంది, సింగర్లు లైవ్ పర్ఫార్మెన్స్ చేస్తున్నారు అంటే వాళ్ళు అక్కడ లైవ్ గా వాడేటోళ్ళు. కాకపోతే ఈసారి మాత్రం అట్లా జరగలేదు. మరి ఎందుకు అట్లా చేసిర్రో అర్థం కాలేదు. కానీ ఈ రోజు జరిగిన లైవ్ పర్ఫార్మెన్స్ లో మాత్రం సింగర్లు లైవ్ గా వాడలేదు, జస్ట్ లిప్సింగ్ చేసిర్రు అంతే. అయినా కూడా ఓపెనింగ్ సెరమనీని కాస్త ఎత్తింది ఏంటంటే షారూఖ్ ఖాన్, Virat Kohli డాన్స్ పర్ఫార్మెన్స్. వాళ్ళిద్దరు కలిసి జవాన్ పాటకు డాన్స్ చేసిర్రు కదా, అదే ఈ రోజు ఓపెనింగ్ సెరమనీలో హైలైట్. దానికి తోడు విరాట్ కోహ్లీకి బీసీసీఐ ఎయిటీన్త్ సీజన్ ఐపీఎల్ యొక్క మెమో అనేది ఇచ్చేసింది అన్నమాట. ఎందుకంటే విరాట్ కోహ్లీ ఒక్కడే ఐపీఎల్ లో ఫస్ట్ ప్లేయర్, పద్దెనిమిది సీజన్లు ఒకే టీం కి ఆడుతున్నాడు. ఇది పద్దెనిమిదో సీజన్, Virat Kohli జెర్సీ నెంబర్ పద్దెనిమిది. అందుకే మ్యాచ్ మధ్యలో అడిగిర్రు అన్నమాట, అంటే విరాట్ కోహ్లీ పేరెత్తకుండా ఈ ఎయిటీన్త్ సీజన్ ను నెంబర్ ఎయిటీన్ గెలుస్తాడా గెలవడా అనే విధంగా ఒక క్వశ్చన్ వేసిర్రు. దానికి మస్తు మంది ఫ్యాన్స్ గెలుస్తారనే సమాధానం చెప్పారు. కాకపోతే అప్పుడే కామెంటరీలో ఉన్న సునీల్ గవాస్కర్ కోహ్లీని అంత ఈజీగా వదలడు కదా, కోహ్లీ గురించి ఆ క్వశ్చన్ వేసిర్రు అనేది మనకు తెలిసిందే. కాకపోతే సునీల్ గవాస్కర్ ఉండి ఏమన్నాడంటే ముంబై ఇండియన్స్ లో ఉన్న ట్రెంట్ బౌల్ట్ జెర్సీ నెంబర్ కూడా ఎయిటీన్ మరి వాళ్ళకి ఇట్లా గెలుస్తారేమో అని అన్నాడు కామెంటరీలనే. గవాస్కర్ ఉంటే ఇలాంటిది ఏదో ఒకటి అయితేనే ఉంటది కామెంటరీలా.
మనోడు ఇట్లా ఈ రకంగా అంటే చిన్న రోస్ట్ చేసిండు అన్నమాట rcb నట్టు Virat Kohli ని. అంటే ఈ సీజన్ లో కూడా వీళ్ళు గెలవరు, ముంబై గెలుస్తారు అనే విధంగా మనోడు కామెంట్లు చేసిండు. ఇదంతా పక్కన పెడితే ఈ రోజు గేమ్ లో rcb ఫుల్ డామినేట్ చేసింది, గెలిచింది. కాకపోతే వాళ్ళు నెక్స్ట్ మ్యాచ్ లో ఎట్లా ఆడతారనేది చూడాలి. అయితే రేపు ఫస్ట్ మ్యాచ్ మన సన్ రైజర్స్ హైదరాబాద్ కు ఉన్నది. మనోళ్ళు లాస్ట్ ఇయర్ లెక్కనే పర్ఫార్మెన్స్ చేస్తారా లేదంటే రాజస్థాన్ కి ఏమన్నా లొంగిపోతారా అనేది చూసుకోవాలి. అందులోనూ రాజస్థాన్ కు రియాన్ పరాగ్ కెప్టెన్సీ చేయబోతున్నాడు కాబట్టి ఆ మ్యాచ్ ఇంట్రెస్టింగ్ ఉంటుందని నేను అనుకుంటాను. అంటే రియాన్ పరాగ్ కెప్టెన్సీ ఎట్లా చేస్తాడు అంటే మనోళ్ళకు లాస్ట్ సీజన్ లో చేసిన పర్ఫార్మెన్స్ తోటి చాలా హైప్ ఉన్నది కదా, కాబట్టి srh బ్యాటర్లు ఎట్లా బ్యాటింగ్ చేస్తారు అనేది చూడాలని చాలా మంది అనుకుంటున్నారు. దాన్ని మనం కూడా రేపు చూసేద్దాం.